తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ చెరుకూరి రామోజీరావు ఇక లేరు. ఆయన వయసు ఎనభై ఎనిమిది సంవత్సరాలు. శనివారం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషాలకు ఆయన తుది శ్వాస విడిచారు. ఈ నెల ఐదున ఆయనకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు తలెత్తడంతో హైదరాబాద్లోని ఆసుపత్రిలో చేర్చారు కుటుంబ సభ్యులు. అక్కడ చికిత్స పొందుతూ ఆయన కన్నుమూశారు. నేడు ఫిలిం సిటీలోని నివాసానికి ఆయన పార్థివ దేహాన్ని తీసుకువస్తున్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబర్ పదహారున కృష్ణా జిల్లా పెదపారుపాడులోని ఓ సామాన్య వ్యవసాయ కుటుంబంలో జన్మించిన రామోజీరావు ఈనాడు దినపత్రికను ప్రారంభించి తెలుగునాట హిస్టరీ క్రియేట్ చేశారు. సినీ రంగంలోనూ తనదైన ముద్ర వేశారు రామోజీ. ఉషాకిరణ్ మూవీస్ సంస్థ ద్వారా అనేక విజయవంతమైన చిత్రాలను రూపొందించి తన అభిరుచిని చాటుకున్నారు. ప్రతిఘటన, మౌన పోరాటం, జడ్జిమెంట్, మయూరి, కాంచనగంగ వంటి ఎన్నో సినిమాలను నిర్మించారు. అడుగుపెట్టిన ప్రతి రంగంలోనూ చెరగని ముద్ర వేశారాయన. జర్నలిజం, సాహిత్యం, విద్యా రంగాల్లో ఆయన చేసిన సేవలకు రెండు వేల పదహారులో కేంద్ర ప్రభుత్వం దేశ రెండో అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్తో ఆయన్ను సత్కరించింది. దేశంలో రామోజీరావు అంటే తెలియని వారే ఉండరు. ఆయన మరణ వార్త ప్రతి ఒక్కరిని తీవ్ర విషాదంలో నెట్టింది. రామోజీరావు అస్తమయంపై వెంకయ్యనాయుడు సంతాపం తెలియజేశారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థించారు ఆయన. రామోజీరావు కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు ఆయన. రామోజీరావు అంటే క్రమశిక్షణ, సమయపాలన, నిబద్ధత అన్నారాయన. అడుగుపెట్టిన ప్రతి రంగంలో సరికొత్త ఒరవడి సృష్టించారని, తెలుగు భాషా సంస్కృతులకు రామోజీ చేసిన సేవలు చిరస్మరణీయమన్నారు. రామోజీ ఫిలిం సిటీ ద్వారా ప్రపంచానికి తెలుగుగంత చాటారని, రామోజీరావు వ్యక్తిగా మొదలై ఒక వ్యవస్థగా ఎదిగారన్నారు వెంకయ్య. తెలుగు వారందరికీ గర్వకారణమని రామోజీరావు గురించి వెంకయ్యనాయుడు తెలియజేశారు. ఆయన మరణవార్త ఒక్కసారిగా అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది. పెద్ద ఎత్తున ఫిలిం సిటీకి తరలి వస్తున్నారు ప్రముఖులు కూడా. సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వారు, అలాగే మీడియా మీడియాలో ఉన్నటువంటి చాలామంది ప్రముఖులు కూడా ఆయన్ని కడసారి చూసేందుకు తరలి వస్తూ ఉన్నారు. ఇప్పటికే చంద్రబాబు, టీడీపీ ఎమ్మెల్యేలు, ఇటీవల గెలిచినటువంటి జనసేన పార్టీ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆయన నివాసానికి వస్తూ ఉన్నారు హైదరాబాద్లోని ఫిలిం సిటీకి.